Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు ప్రభు ఉన్నత నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నా. దేవుని బిడ్డలారా, ఈ దినము ఒక ప్రత్యేకమైన దినం. అది మనందరికీ తెలిసినటువంటి దినం. అది స్వతంత్ర దినోత్సవం. స్వతంత్ర దినోత్సవం అనగానే భారతదేశానికి వచ్చినటువంటి ఆ స్వేచ్ఛను మనం గుర్తు చేసుకుంటూ ఈ దినం మన పితరులైన వారు, పెద్దవారు, స్వాతంత్ర సమరయోధులు ఎవరైతే ఉన్నారో వారిని అనేకులను గుర్తు చేసుకుంటూ వారిలో ప్రత్యేకంగా మహాత్మా గాంధీ గారిని కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఈ రోజున స్కూల్లో పిల్లలు కానివ్వండి, అధ్యాపకులు కానివ్వండి, నాయకులు కానివ్వండి, అందరూ కూడా ఈ దినాన్ని ఎంతో ప్రాముఖ్యంగా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. ఇది సహజంగా మన దేశానికి జరిగినటువంటి విషయం అయితే, బైబిల్ ప్రకారంగా మనం చూస్తే దేవుని పిల్లనటువంటి మనకు కూడా దేవాది దేవుడు స్వాతంత్ర్యాన్ని ఇచ్చాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటాం. ఒక దినాన యేసుక్రీస్తు ప్రభు వారికి అలాగే యూదులకు ఓ సంభాషణ జరుగుతూ ఉంది. ఏంటంటే, యేసయ్య అంటారు కదా, నేను మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తాను అన్నారు. ఆ మాటకి యూదులు అంటారు, మేమెన్నడూ ఎవరికి దాసులము కాదే, నువ్వేంటి మమ్మల్ని స్వతంత్రులుగా చేసేది అని యేసయ్యతోటి వాదనకు దిగుతారు యూదులు. అప్పుడు యేసయ్య మాట్లాడిన చక్కని మాట, పాపమును పాపము చేయు ప్రతివాడు పాపానికి దాసుడు అని చెప్తూ ఆ పాపము యొక్క బానిసత్వం నుంచి విడిపించడానికే యేసుక్రీస్తు వారు నరవతరుడుగా ఈ భూమి మీదకి వచ్చారు. ఆయన ఒక మాట మాట్లాడుతూ యోహాను సువార్త 8వ అధ్యాయం 36 వచనంలో ఓ చక్కని మాట జ్ఞాపకం చేస్తాడు. కుమారుడు మిమ్ములను స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులయ్యుందురు అని యూదులతో మాట్లాడతాడు. కుమారుడు అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు భూమి మీదకు వచ్చిన ఉద్దేశం, ఆయన చేసిన శిలువ త్యాగం, ఆయన చిందించిన రక్తం, వీటి వెనుకున్నటువంటి ఒక ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, కుమారుడు చిందించిన రక్తము ద్వారా మానవాళి యొక్క ప్రతి పాప బంధకము నుంచి మనల్ని విడిపించి స్వతంత్రులుగా చేయడానికి యేసయ్య భూమి మీదకు వచ్చారు. కాబట్టి శారీరకమైనటువంటి స్వాతంత్రం ఒకటైతే, ఆత్మ సంబంధంగా మనుషులు పాపంలో, లోకంలో, చీకట్లో, బంధకాలలో, భయంకరమైనటువంటి బంధకాల్లో ఉన్నారు. అలాంటి మనల్ని విడిపించడానికి కుమారుడిని యేసుక్రీస్తు వారు వచ్చారు. అందుకనే కుమారుడు మిమ్మలను స్వతంత్రులుగా చేస్తారు అనే విషయాన్ని జ్ఞాపకం చేశారు. ఇదే మాట మనం పరిశుద్ధ గ్రంథంలో పౌలు గారు చక్కని మాట గుర్తు చేస్తాడు. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో చక్కని మాట గుర్తు చేస్తాడు. ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరల దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. ఓ చక్కని మాట పౌలు గారు గలతీ సంఘంతో మాట్లాడుతున్నాడు. యేసయ్య మనకి స్వతంత్రాన్ని ఇచ్చాడు. దేని నుంచి అంటే పాప బంధకాల నుంచి, శాపము నుంచి, అపవిత్రత నుంచి నిన్ను నన్ను స్వతంత్రులుగా చేశారు యేసయ్య. దేవుని బిడ్డలారా, ఆయన మనల్ని విడిపించారు. అయితే ఇక్కడ పౌలు గారు సంఘానికి ఒక హెచ్చరిక చేస్తున్నాడు. మరలా దాస్యమనే కాడి కిందకు వెళ్ళొద్దు అన్నారు. ఈ దినాల్లో దేవుని పిల్లైన వారు చాలామంది రక్షణ పొందిన ప్రారంభ దినాల్లో స్వతంత్రులైనట్లుగా, పాపం నుంచి విడిపించబడినట్లుగా చాలా సంతోషంగా బైబిల్ చదవటం, ప్రార్థన చేసుకోవటం, దేవుని సంఘ సహవాసంలో చక్కగా గ్యాదర్ అవ్వటం, ఇవి కొంతకాలం బాగానే జరుగుతాయి. ఆ తర్వాత తిరిగి మరలా దాస్యమనే కాడి కిందకే వెళ్ళిపోతూ ఉన్నారు. అందుకనే ఈ దినాన్ని మనం ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకుంటే, ఒకవేళ నేను కూడా తిరిగి మరలా దాస్యం కిందకు వెళ్ళిపోతున్నానా, పాపపు ఆలోచనలోకి వెళుతున్నానా, మనుషుల యొక్క ఆలోచనల చేత దేవుడికి దూరం అవుతున్నానా, లోకంలో ఉన్న కోరికలు ఆశల చేత మరలా ప్రేరేపించబడి లోకంలో పడిపోతున్నానా అని ఓ చిన్న ప్రశ్న మన మనసులో వేసుకుంటే, యేసయ్య ఉద్దేశం ఒక్కసారి ఒక వ్యక్తిని స్వతంత్రుని చేస్తే మరలా ఆ వ్యక్తి చీకటిలో కానీ పాపపు యొక్క దాసత్వం కింద కానీ వెళ్ళకూడదు. ఇదే పౌలు గారు ఓ చక్కని మాట గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలోనే ఓ చక్కని మాట ఆయన మన జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. 13వ వచనంలో, సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. యేసయ్య నిన్ను నన్ను స్వతంత్రులుగా ఉండటానికి పిలువబడ్డాడు. నీకు ఒక విషయం చెప్పనా? ఏ వ్యక్తి అయితే పాపము నుంచి స్వతంత్రుడవుతాడో, విడిపించబడతాడో, ఆ వ్యక్తి మనసు ప్రశాంతంగా ఉంటుంది. తను ఏ పని చేసినా ధైర్యంగా ఉంటుంది. అలాంటి సమయంలో ఏ పని మొదలుపెట్టినా సక్సెస్ అయిపోతాడు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే తిరిగి దాస్యంలోకి వెళ్ళిపోతాడో, పాప బంధకంలోకి వెళ్ళిపోతాడో, అప్పుడు తను ఏ పని చేయాలన్నా భయమేస్తుంది, హృదయంలో ఆందోళన ఉంటుంది, హృదయం అంత కలవరంతో నిండి ఉంటుంది. అయితే ఈ దినాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఒకవేళ మనము మరలా దాస్యం అనే కాడి కిందకి వెళ్ళుంటే ఈరోజు ప్రభు సన్నిధిలో, దేవా, మాటల విషయాల్లో, నా చూపుల విషయాల్లో, నా ప్రవర్తనలో మరలా దాసత్వానికి గురైపోయాను, నన్ను క్షమించు అని యేసయ్యని అడిగితే, యేసయ్య తను చేసిన సిలువ యాగం, ఆయన చిందించిన రక్తం ఈ రోజుకి కూడా మన పాపాలు క్షమించడానికి సిద్ధంగానే ఉన్నాడు. దేవా, పరిపూర్ణమైన స్వతంత్రుని అవ్వాలనుకుంటున్నాను అని మనం ప్రభుని అడిగితే ఆయన వాక్యం నిన్ను నన్ను స్వతంత్రులుగా చేస్తుంది. అందుకని యేసయ్య అంటాడు, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము. సత్యము ఒక మనిషిని స్వతంత్రులుగా చేస్తుంది. పౌలు గారు ఒకప్పుడు బంధకాల్లో ఉన్నాడు.
లోకంలో ఉన్నాడు. సంఘాన్ని హింసిస్తున్నటువంటి భయంకరమైన పరిస్థితిలో ఉన్నాడు. సత్యం ఎప్పుడైతే తెలిసిందో, తను చేస్తున్న తప్పుని ఎప్పుడైతే గుర్తించాడో తను స్వతంత్రుడయ్యాడు. ఆ తర్వాత బ్రతికితే ప్రభు కోసమే, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభమని ఒక ఉన్నతమైన తీర్మానంలోకి వచ్చాడు. ఆ తీర్మానంలోకి వచ్చిన పౌలు గారే గలతీ సంఘంతో మాట్లాడుతూ, యేసయ్య మనకు స్వతంత్రత ఇచ్చాడు, స్వతంత్రులుగా చేశాడు, మరలా తిరిగి దాస్యమనే కాడి కింద చిక్కుకోవద్దు అని సంఘానికి హెచ్చరిక చేస్తున్నాడు. ఈ పగటి వేళ ఒకవేళ నీవు నేను ఆలోచన ద్వారాను, లేదా ఇతరుల ప్రేరేపణ ద్వారాను, లేదా హృదయంలో పుడుతున్న కోరికల ద్వారాను తిరిగి మరలా బలహీనులుగా అయ్యుంటే ఏదైనా ప్రభు సన్నిధిలో అడిగి, దేవా నేను ప్రశాంతంగా బ్రతకాలనుకుంటున్నా, నెమ్మదిగా ఉండాలనుకుంటున్నా, మనసు క్షేమంగా ఉండాలనుకుంటున్నా అని మనం అడిగితే ఈ దినము కూడా యేసయ్య మన వైపు తన చేతులు చాపి నిన్ను నన్నే కాదు, ఈ మన లోకములో ఉన్న ప్రతి వ్యక్తిని స్వతంత్రులుగా చేయాలని కోరుకున్నాడు. అందుకని యేసయ్య చిందించిన రక్తం ప్రతి పాపాన్ని కడిగి ప్రతి మనిషిని పవిత్రుని చేసి పాప బంధకాల నుంచి స్వతంత్రుడుగా బయటికి తీసుకొస్తుంది. కాబట్టి పగటి వేళ ప్రభువా, నేను నీ బిడ్డగా మారా, కానీ మరలా ఇదిగో నువ్వు ఇచ్చిన స్వాతంత్రాన్ని, స్వేచ్ఛను నేను పోగొట్టుకొని మరలా పాపంలో పడిపోయానయ్యా అని ఒకసారి ప్రభు దగ్గర అడగలిగితే యేసు రక్తం మన ప్రతి పాపాన్ని కడిగి ఈ రోజు నుంచి మనశ్శాంతిగా, నెమ్మదిగా, ఆనందంగా, హృదయం నిబ్బరంగా మనం చేసే ప్రతి పనిలో ఒక ఉన్నతమైన విజయాలు సాధించేవారిగా యేసయ్య మనల్ని మారుస్తాడు. అట్టి కృప యేసయ్య మనందరికీ అనుగ్రహించునుగాక. దేవుడు మన కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మేమేమై ఉన్నామో కేవలం మీ దయ వల్లనే. మీరు మాకిచ్చిన ఈ గొప్ప అనుకూల సమయాన్ని బట్టి స్తోత్రాలు. నిజమే ప్రభా, ఒకప్పుడు లోకంలో పాపంలో చీకట్లో ఉన్న మమ్ములను నువ్వు స్వతంత్రులుగా చేశావు. కానీ మరలా దాస్యమనే కాడికెందుకు మేము చిక్కుకొని మాకున్న ఆనందాన్ని, మాకున్న మనశ్శాంతిని మరలా పోగొట్టుకుంటున్నాం. దయతో మమ్మల్ని క్షమించి ఏదైనా మమ్మల్ని పరిపూర్ణమైనటువంటి కుమారుని ద్వారా, కుమారుడు చిందించిన రక్తం ద్వారా పరిపూర్ణమైన స్వతంత్రత అనుభవంలో నేను మేము ఎదుగులాగున సహాయం చేయండి. మా ప్రియుల కుటుంబాల్లో ఉన్న బంధకాలు ఏవైతే ఉన్నాయో, వారి బిడ్డల జీవితాల్లో ఉన్న పాపపు స్థితులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి బిడ్డలు విడిపించబడి, విమోచించబడి నీ కొరకు నమ్మకమైన బిడ్డలుగా ఎదిగే భాగ్యాన్ని దయచేయమని, వారు చేయి ప్రతి పనిలో, వారి ప్రయత్నాలలో, వారి ప్రయాణాలలో, వారు తలపెడుతున్న ప్రతి పనిలో మీ మేలులు వారికి అనుగ్రహించి ఆత్మీయతలో మరింతగా ఎదిగే భాగ్యాన్ని ప్రసాదించమని యేసు నామములో ఈ ప్రార్థన మనలు అడిగి మేము పొంది ఉన్నాము తండ్రి. ఆమెన్. దేవుడు మన కుటుంబాన్ని దీవించునుగాక. ఆమెన్. Praise the Lord.